50% ఖాయం, 80 రాబోతున్నాయి, కనీసం 60 గ్యారెంటీ రాబోతున్నాయి, పవర్ షేరింగ్ ఇవే చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదంతా పక్కకెళ్ళిపోయింది.
హ్మ్.
అసలు అయ్యే పవన్ కళ్యాణే అసలు నాకెందుకు ఇస్తారు అని ఆయన నోటితో చెప్పినప్పుడే నేను ఆ రోజునే చెప్పాను, అయిపోయింది ఇంకా పవర్ షేరింగ్ లేదు, తొక్క లేదు, పవన్ కళ్యాణ్ కమిట్ అయిపోయాడు, పవర్ షేరింగ్ ఉండదు అన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఉంటది అని ఆశ పెట్టుకున్నటువంటి వాళ్ళకి లోకేష్ ఇంటర్వ్యూలతో అది క్లారిటీ వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు పవర్ షేరింగ్ లేదని పవన్ కళ్యాణ్ నోట్లో నుంచినే వచ్చేసింది, సీట్లు 24 చాలని పవన్ నోట్లో నుంచినే వచ్చేసింది, ఇచ్చింది ఏదైతే అదే కరెక్ట్ అని పవన్ నోట్లో నుంచినే వచ్చేసింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అడిగే హక్కు మీకెవడిచ్చాడు అసలు, మీరు 10 సీట్లను గెలిపించలేదు కదా అని అడిగేటువంటిది చంద్రబాబు నాయుడు అన్న మాట, జగన్మోహన్ రెడ్డి అన్న మాట.
హ్మ్. అవును. హ్మ్.
ఓడిపోయిన చంద్రబాబు 23 సీట్లు వచ్చినప్పుడు నాకు ఈ సీట్లు ఇవ్వనటువంటి మీరు నాకు ఎట్లా చెప్తారు పొత్తులు ఎట్లా ఉండాలి ఇది అని అడిగాడా వాళ్ళ కార్యకర్తల్ని నాయకుల్ని?
లేదు. లేదు. హ్మ్.
అంత అద్భుతంగా నేను పరిపాలించాను, అయినా కూడా నాకు 23 వచ్చినాయి అంటే మీరందరూ కార్యకర్తలు దరిద్రులు కాబట్టి మీ మూలంగా ఇట్లా నడిచిందా, అసలు ఏ ప్రాతిపదికన నన్ను అడుగుతారు పొత్తొద్దని అంటున్నాడు ఆయన?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదే, వాళ్ళ కార్యకర్తలకు ఆయన మీద ఎంత నమ్మకం ఉందో ఆయన ఆ నమ్మకాన్ని నిరూపించుకున్నాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ కార్యకర్తలకి ఈయన మీద ఉన్నటువంటి నమ్మకాన్ని నిరూపించుకోలేకపోయాడు ఈయన.
హ్మ్.
రెండో పాయింట్ ఏమవుతున్నది అక్కడ, సీట్లు కూడా ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు ఫార్ములా ఫస్ట్ ఇచ్చిన సీట్లే తక్కువ ఇస్తాడు. అంటే చెప్పడం చూపించడం ఇట్లాగే. ఇప్పుడు క్రిందటిసారి కూడా 99లో బీజేపీ వాళ్ళకి 100 సీట్లు ఇస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు 18% ఓట్లు ఉన్నాయి అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో 18, తెలంగాణలో 22% ఓట్లు వచ్చినాయి.
హ్మ్.
ఏది 98లో.
అవును. హ్మ్.
99లో పొత్తు పెట్టుకునేటప్పుడు ఆటితో రేషియోలో చూస్తే మాకు 100 అన్నారు వాళ్ళు.
హ్మ్.
100 ఇస్తామని పొత్తుకు ఓకే చేయించాడు అద్వానీ నన్ను వాజ్పేయిలతో చెప్పి ఓకే చేయించాక ఇక సీట్లు తీసుకునేటప్పుడు మధ్యలో వెంకయ్యనాయుడు దూర్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దూర్చి చివరికి 100 నుంచి 50కి తగ్గి 50 నుంచి 25కి ఇచ్చి ఆ 25లో 12 చోట్లన బీఫారాలతో సహా ఇచ్చి వాళ్ళ నుంచోబెట్టాడు, బీఫారాలతో సహా ఇచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చివరికి వాళ్ళ దగ్గర 13 మిగిలిన 12 గెలిచారు వాళ్ళు.
అవును. హ్మ్.
ఆ లెక్క చూసుకున్నా 98% గెలిచినట్టు వాళ్ళు.
హ్మ్.
కానీ 25తో చూస్తే 50% గెలిచినట్టు, ఆ లెక్క చూపెడతాడనమాట.
హ్మ్. హ్మ్. అంతే. అవును. హ్మ్.
అది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
మొన్నటిసారి ఎంత 2014లో భారతీయ జనతా పార్టీకి 50 ఇస్తానని చెప్పి చివరికి 25.
హ్మ్.